ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు మన బాబా భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఇంకా కూడా అండి ఈరోజు బాబాగారి తరపు నుంచి మీ అందరికీ కూడా ఆశీర్వాదం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి నీకు ఒక 2 అన్యాయాలు జరిగాయి తల్లి. ఈ 2 అన్యాయాలు నాకెందుకు జరిగాయి బాబా అని చెప్పి నువ్వు ఎంతో వరకు కూడా విలవలలాడిపోయావు తల్లి. అలా జరిగిన దానికి కారణం ఎందుకు అలా జరిగిందో నీకు తెలియదు, కానీ దానికి తగిన న్యాయం అనేది ఇప్పుడు చేసే సమయం అనేది ఆసన్నమైంది. బాబా ఇది న్యాయమేనా అని చెప్పి నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు. అందుకు సమయం అనేది రావాలి కదా తల్లి, అందుకు తగిన సమయం అనేది ఇప్పుడు ఆసన్నమైంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ 2 అన్యాయాలు ఏంటి, దానికి ఏం న్యాయం బాబా మనకి తిరిగి చేయబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి కనెక్ట్ అవుతున్నాయని, బాబానే వచ్చి డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు ఉంటుందని, నిజంగా మాకు ఎంతో వరకు కూడా స్పందించేలాగా ఉన్నాయక్క మీ కథలని ఎంతోమంది చాలా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. బాబా చెప్పే మాటలకి అర్థం ఏంటి అనేది మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. సాధారణంగా అండి మనందరికీ కూడా ఎన్నో రకాల కష్టాలు జరుగుతూ ఉన్నప్పుడు, ఎన్నో రకాల బాధలు జరుగుతున్నప్పుడు మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, బాబా ఇది ఎందుకు బాబా నాకు ఈ అన్యాయం జరిగింది, ఇచ్చినట్టే ఇచ్చి ఈ అవకాశాన్ని తీసుకున్నావనో, లేకపోతే నాకు ఒక మంచి జరిగింది జరిగింది జరిగినట్టే తీసుకున్నావనో, మళ్ళీ నాకు ఎందుకు ఇలాంటి ఒక ఆశ కల్పించావనో మనం ఎన్నో రకాలుగా ఆయన్ని ప్రశ్నిస్తూ ఉంటామండి. అలాంటి అన్యాయం అనేది ఈ కథలో కూడా ఒక ఆవిడికి ఒక 2 అన్యాయాలండి. అంటే ఎన్నో రకాల అన్యాయాలు మనకు జరిగి ఉండొచ్చు, అది కరెక్టా కాదా అని కూడా మనకు తెలియకపోవచ్చు, ఆ భగవంతుడికే తెలుసు. అలాగా బాధ అనుభవించిన ఆ పరిస్థితిలో ఆ దేవుడు బాబా తనకిచ్చిన సమాధానం అండి ఈ కథ. ఇంకా కథలోకి వెళదాం. ఒక ఊర్లో అండి, అది ఒక పెద్ద పల్లెటూరు అండి. ఆ పల్లెటూరులో ఈవిడ నిజంగా అండి బాబా ఉన్నారని నమ్మే ఒక ఆవిడండి. ఆ ఊర్లో ఇంకెవ్వరూ కూడా నమ్మరనమాట. బాబా ఉన్నారని ఆయన పూజిస్తే కనుక నిజంగా మనకి చాలా మంచి చేశారు నాకు అని ఎన్నో చెప్పినా కూడా ఆ ఊర్లో ప్రజలు ఎవ్వరూ కూడా నమ్మరండి. తన్ని చూస్తే ఈ పకీర్లాగా ఉంటాడే ఈయన, చూడడానికి ఈయనేం చేస్తాడు మనకి, అసలు దేవుడైనా ఈయన, ఈయన్ని పోయి గురువు గురువు అని చెప్పేసి అని అంటము, లేదంటే దేవుడని పూజించడము అని చెప్పి ఆవిడ్ని ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళండి. కానీ ఎవరి నమ్మకం వాళ్ళది, ఆ ఊరి ప్రజలు నమ్మలేదు కదా అని చెప్పేసి తను ఆ పూజలు చేయటం మానేయలేదండి. ఇంకా ఒకరోజు అలాగా అందరితో మాట్లాడుతూ ఉండగా తను ఒక మాట అంటుందండి. అంటే ఆ ఊరు అదొక విలేజ్ కాబట్టి ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు అందరూ కలుస్తూ ఉంటారు కదా. అలాగా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా ఆవిడ అందరి ముందు ఆమె ఎగతాళి చేస్తూ ఉంటారు. అప్పుడు తను ఒక మాట అనిందండి, మీకు నిజంగా మీ తండ్రి మీ అందరికీ కూడా తండ్రి ఉండి ఉండొచ్చు, నాకు తండ్రి లేడు, నా తండ్రి స్థానంలో నాకు బాబా ఉండి నాకు అన్ని రకాలుగా సాయం చేస్తూ ఉన్నారు, మంచి చెడు ఏంటని నేర్పిస్తూ ఉన్నారు, ఏ సమయంలో ఏం చేయాలో అన్నీ నేర్పిస్తూ ఉన్నారు నాకు, అందువల్ల ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన నాతో మాట్లాడుతూ ఉంటారు అని తను చెబుతూ ఉన్నప్పుడు అందరికీ కూడా ఒళ్ళు జలదరించిందండి. నిజంగా అంత మంచి జరుగుతుందా, నిజంగా ఉన్నారా ఆయన అని అన్నప్పుడు మీరు నమ్మాలి, నమ్మితే కనుక ఆయన ఎలాంటి వాళ్ళకైనా సరే కష్టమని చెప్పి మన సాయి అని పిలిస్తే కనుక దిగొస్తారు మన కోసం అని చెప్పినప్పుడు ఇంకప్పటి నుంచి అండి ఆ ఊరి ప్రజలు కూడా అందరూ కూడా తిని చేసే అద్భుతాలను చూసి నిజంగా ఒక విభూది ప్యాకెట్ని తను తీసుకువెళ్ళి ఆ పొట్లాన్ని, ఈ విభూతిలోనే బాబా ఉన్నారు, మీరు మనసారా ఈ విభూది ఎప్పుడైతే మీకు కష్టమని అనిపిస్తుందో ఆ విభూతిని వాడండి అని చెప్పి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా తీసుకుంటారండి. తీసుకొని అందరూ కూడా ఎక్కడ తీసుకువెళ్ళి అక్కడక్కడ పెట్టేస్తూ ఉంటారనమాట ఇంట్లో. వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. ఆ విభూతిలో ఉన్న మహత్యం ఏంటి అని చెప్పేసి ఒకసారి ఆ ఎవరికైతే కనుక ఆ విభూతిని ప్రసాదంగా ఇచ్చిందో ఆవిడ ఒకసారి తన పిల్లవాడికి ఒంట్లో బాగోలేదని చెప్పేసి బాబా కాపాడతారని ఆ విభూది కలిపి ఇస్తే లేచి కూర్చుంటారు పిల్లలు అని చెప్పేసి అని అన్నది కదా ఆమె. సరే ఈరోజు మనం ఉపయోగించి చూద్దామని చెప్పేసి నిజంగా ఆవిడ వాడిందండి. వాడినప్పుడు నిజంగా ఆ పిల్లవాడికి నయమైన వెంటనే తను పరిగెత్తుకుంటూ ఆవిడ దగ్గరికి వచ్చి, అమ్మ నిజంగా మిమ్మల్ని చాలా వరకు కూడా మేము ఎగతాళి చేసినట్టు మాట్లాడాము, ఖచ్చితంగా బాబా ఉన్నారు, నువ్వు పిలిచే సాయి నాకు కూడా పలికారు, నాతో కూడా మాట్లాడారు, నా బిడ్డను కాపాడారు అని అనేసరికి ఇంకా అలాగా ఆ ఊరి ప్రజలందరూ కూడా బాబా భక్తులు అవ్వడం అనేది జరిగిందండి. ఇంకా ఎవరైతే కనుక బాబా గురించి ప్రచారం చేస్తూ ఉన్నారో, అంటే బాబా ఉన్నారని ఆయన ఏ తలుచుకుంటే ఆయన మన కోరికలు తీరుస్తారని ఎవరైతే చెప్తూ ఉన్నారో ఆవిడికి ఒక పెద్ద కష్టం వచ్చి పడిందండి.
ఏంటి అని అంటే ఆవిడ నిజంగా అండి, ఆవిడ అంటే పెద్ద ఆవిడ ఏం కాదు, ఆవిడకి చిన్న వయసే, ఆవిడకి ఒక 28 ఏళ్ళు ఉంటాయండి. తర్వాత ఆవిడకి ఒక మ్యారేజ్ అవుతుందన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి వెళుతుందండి. కానీ ఆ అత్తగారింటికి వెళ్ళినప్పుడు నిజంగా చాలా వాళ్ళ అమ్మగారండి, వాళ్ళ అమ్మగారిని వదిలేసి వచ్చినందుకు, అంటే తండ్రి లేడు కదా, అందువల్ల నాకు అన్నీ కూడా తనే పెంచారు అని చెప్పేసి బాబా మీద ఎలా అయితే భక్తి అభిమానాలు పెట్టుకుందో వాళ్ళ అమ్మగారి మీద కూడా తన ప్రాణాలు పెట్టుకుందండి. నిజంగా అలాంటి అమ్మని వదిలేసి ఒక అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఆ బాధ అనేది ఎలా ఉంటుందో మన ఆడపిల్లలందరికీ తెలుసు. అలాగా ఆ పిల్ల కూడా చాలా వరకు కూడా బాధపడిందండి. వాళ్ళ అమ్మ నుంచి ఎప్పుడైతే కనుక ఆ బిడ్డని పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిందో అప్పటి నుంచి కూడా అండి బాబా మీద తనకి కోపం. ఎందువల్లంటే తన వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి తనని విడదీశారని, తనకి పెళ్ళంటే ఇష్టం లేదు, నమ్మకం లేదు, నాకు పెళ్ళే వద్దు బాబా అని చెప్పేసి తను అలాగా కూర్చున్న ఒక మనిషి అనమాట. కొన్ని రోజుల తర్వాత అందరూ కూడా ఒప్పించి పెళ్లి చేస్తారు అమ్మాయికి. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారిని చాలా మిస్ అవుతున్నట్టుగా, వాళ్ళ అమ్మ చూపించినంత ప్రేమాభిమానాలు ఎవరి దగ్గర తనకి దొరకపోవటం వల్ల నా తల్లిని నా దగ్గర నుంచి దూరం చేశావు బాబా, నాకు ఈ పెళ్లి చేసి అని చెప్పేసి తను నాకు ఒక అన్యాయం చేశావు, నాకు ఆ ప్రేమాభిమానాలు దొరకటం లేదు అని. అది నిజమేనండి, అక్షరాల నిజం. మనకి తల్లి చూపించినంత ప్రేమ ఇంకెవరు మనకి చూపించలేరు. అందువల్ల అది కూడా ఒక పెద్ద అన్యాయం లాగా తను భావిస్తుందండి. అంతేకాకుండా ఆ తర్వాత తనకి వచ్చిన భర్త ఎలాంటి వాడు అని అంటే నిజంగా అసలు ప్రేమే దొరకటం లేదని బాధపడుతున్న ఆమెకి అలాగే ఆపోజిట్ అండి తను. ఆ భర్త కనీసం తను తిన్నావా లేదా అని అడగడు, ప్రేమగా చూసుకోడు, ఎక్కడికి బయటకు తీసుకువెళ్ళడు, ఏమి కొనిపించడు. అసలు వాళ్ళ అమ్మగారికి చూసుకో, మన పుట్టింట్లో పెరిగాము, మనం పెరుగుతున్నాము అని అంటే మనం అల్లారి ముద్దుగా పెంచుతారండి మనల్ని. చక్కగా ఒక చిన్న పసిబిడ్డ, ఎంత పెద్దవాళ్ళమైనా కూడా పసిబిడ్డలా మనల్ని చూసుకుంటూ ఉంటారు. కానీ వెళ్ళిన వాళ్ళ ఇంట్లో మనం ఒక పని మనిషి కంటే హీనంగా అండి. పొద్దున్నే లేవగానే ఈ పని టిఫిన్ చేసి పెట్టేయాలి, వంట చేసి పెట్టేయాలి, పలానా టైంకి లెగాలి, పలానా టైంకే పడుకోవాలి, అందరూ తిన్నాక తినాలి అని చెప్పేసి ఎన్నో రకాల రూల్స్ పెడుతూ ఉంటారు. కానీ అదే మన ఇంట్లో అనుకోండి, మన అమ్మాయే కదా పడుకుందిలే పాపం, ఏదో కష్టపడి వచ్చింది, కాలేజీకి వెళ్ళొచ్చిందనో స్కూల్కి వెళ్ళొచ్చిందనో మన అమ్మ వాళ్ళు అర్థం చేసుకుంటారు. అత్తగారింట్లో అర్థం చేసుకోరు కదా. సరే, అత్తగారింట్లో అర్థం చేసుకోకపోయినా వాళ్ళ భర్త దగ్గర నుంచి తనకి ఆ ప్రేమ దొరకలేదు అని చెప్పి ఎంతో బాధపడిందండి. అప్పుడు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నాకు 2 రకాల అన్యాయాలు చేశావు. ఒకటి ఫస్ట్ నా తల్లి దగ్గర నుంచి దూరం చేసి నాకు ఈ పెళ్ళి వద్దనే కదా నువ్వు పెళ్లి చేశావు. ఇప్పుడు నా భర్త సరిలేడు, నా భర్త దగ్గర నుంచి నేను కొంచెం కూడా ప్రేమను పొందలేకపోతున్నాను, నా జీవితం అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారిపోయింది, నువ్వే సమాధానం చెప్పాలి బాబా అని చెప్పి బాబా నేను నిలదీసినప్పుడు ఆ భక్తురాలికి బాబా ఇచ్చిన సమాధానం అండి, అమ్మా నీ తల్లికి వయసు అవ్వబోతుంది, వయసు అయ్యే కొద్దీ నీ తల్లి ఎన్ని రోజులు ఉంటుంది, నీ తండ్రి సహాయం వేరే నీకు లేదు, నీ తల్లి కష్టపడి నిన్ను పెంచుతుంది, ఎన్ని రోజులు తల్లి మీద ఆధారపడి ఉంటావు, తల్లి కాయో కష్టమో చేసి నిన్ను చదివించింది, ఏదో చదివించి పెళ్లి చేసింది, ఇంకా ఆ తల్లికి రెస్ట్ అనేది కల్పించాలి కదా. మన సైడ్ నుంచి మనం ఆలోచిస్తామండి, బాబా అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడనమాట.
తల్లికి ఏం కావాలి, బిడ్డకి ఏం కావాలని కూడా తను ఆలోచిస్తూ ఉంటారు. అలాగా బాబా ఫస్ట్ తనకిచ్చిన సమాధానం అండి, అమ్మా నీ తల్లికి రెస్ట్ కావాలి, ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడింది, నీ తల్లి ప్రేమ అనేది నువ్వు ఎప్పటికీ కూడా కోల్పోవలేవు, ఆమె ఉన్నంత వరకు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఆ ప్రేమ అనేది నీకు మాత్రమే సొంతం, నువ్వు కూడా తల్లి గురించి ఆలోచించాలి కదా, నీ తల్లిని నువ్వు వెళ్ళి చూడు, ఎప్పుడూ కూడా మీరిద్దరిని విడదీసే పనులు అనేవి ఏమీ జరగవు, అంటే విడదీసే అవకాశం అనేది ఎవరికీ రాదు అని చెప్పి ఆయన తెలియచేసినప్పుడు అప్పుడు తను అర్థం చేసుకోగలిగిందండి. నిజమే కదా, తల్లికి దూరమైంది, నా దగ్గరే లేదని అనుకుంటూ ఉన్నాను, కానీ తల్లికి కూడా కొంత రెస్ట్ కావాలి అని ఆలోచించలేకపోయాను. ఇంకా దూరం అయ్యే కొద్దీ మీ మధ్య ప్రేమ అనేది పెరుగుతుందమ్మా, నువ్వు వెళ్ళు, నిన్ను ఆ ప్రేమాభిమానాలు వాళ్ళ బిడ్డల మధ్య, తల్లి పిల్లల మధ్య ఉన్న ప్రేమాభిమానాలు చూసి తన భర్త ప్రేమగా లేడని ఎలాగైతే బాబాని నిలదీసిందో, నాకు ఇంకొక రకం అన్యాయం కూడా చేశావు బాబా అని అన్నప్పుడు, నిజంగా ఏదైతే ఒక కారణం వల్ల నువ్వు ఇలా పెళ్లి చేసుకొని విడిపోయిన వెళ్ళిన తర్వాత నీ భర్త నువ్వు తల్లి గురించి నువ్వు ఎంత పరితపిస్తున్నావు అనేది తెలుసుకొని తను కూడా వాళ్ళిద్దరినీ విడదీశాను, కనీసం తను ప్రేమకి నోడ్చుకోలేకపోయింది, కనీసం నేనైనా సరే ప్రేమగా చూసుకొని ఉండాలి, నేను ప్రేమగా చూసుకోలేదు అని చెప్పేసి తన husband అండి తన్ని చూసి, తను పడే బాధని చూసి husband కూడా మారటం అనేది జరుగుతుంది. మారి అప్పటి నుంచి తన్ని కూడా చక్కగా ఒక బొమ్మలాగా అంటే ఒక పసిబిడ్డలాగా చక్కగా ఇంట్లో వచ్చిన దగ్గర నుంచి కొంచెం కొంచెంగా మారుతూ, ఇలా జరగబట్టి ఇన్ని రోజులు నువ్వు బాధపడ్డావు, దానికి తగిన సందర్భం అనేది వచ్చింది, మీ ఆయన కూడా మారి చక్కగా మీ అమ్మ చూపించిన ప్రేమ కంటే ఇంకా 10 రెట్లు ప్రేమ అనేది ఆయన చూపిస్తాడు, అది నువ్వు తెలుసుకోలేకపోయావు అని చెప్పి ఈ విషయాన్ని ఆ భక్తురాలికి తను తెలియచేశారండి. నిజంగా ఎంతో విధంగా ఎన్నో రకాలుగా తను నమ్మి 10 రకాలుగా ఆ ఊర్లో ప్రజలందరికీ కూడా బాబా గురించి చెప్పినప్పుడు ఆయన ఇవన్నీ కూడా ఆలోచించకుండా ఉంటారండి. మనకి తెలీదు, మనం అప్పటికప్పుడు ఏం జరుగుతుందా, ఎందుకు ఇలా జరిగిపోయిందా అని కంగారు పడుతూ ఉంటామే, కానీ చివరిలో జరిగేది మంచే జరుగుతుందండి. ఏది జరిగినా సరే మనం మంచికే అనుకోవాలి, కానీ ఎక్కువగా ఆలోచించి బాధపడకూడదు అని చెప్పడం కోసమే బాబా మనకి ఇది తెలియజేస్తున్నారనమాట. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా మీరు నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.